నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, సమంత అలాగే రాజ్ నిడుమోరు వివాహం చేసుకున్నారు. సో ఆవిడ వచ్చేసి ఒక సెలబ్రిటీ పేరు కనుక జనాలందరికీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అది కాక ముఖ్యంగా మన తెలుగు ప్రేక్షకులకి సమంత గారు చాలా ఫేవరెట్గా ఉంటారు. అలాంటిది ఆవిడ చేసుకున్న భూతశుద్ధి వివాహం గురించి కూడా చాలామంది రకరకాలుగా చెప్తూ ఉన్నారు. అంటే ఆవిడకి దోషాలు ఉన్నాయి, అందుకే అలాంటి వివాహం చేశారని కూడా చెప్తున్నారు. ఆ దోషాలు తొలగిపోతాయి అన్నట్లు. నిజంగానే ఈ భూతశుద్ధి వివాహానికి అంత ప్రత్యేకత ఉందా? అంటే చాలా మందికి ఇట్లానే గొడవలు అయ్యి భార్యాభర్తలు విడాకులు తీసుకోవటము, ఇట్లా మళ్ళీ పెళ్లి జరగటం, ఇలా రకరకాలు అవుతూ ఉంటాయి. నిజంగా అలాంటి దోషాలకి ఇదే పరిహారం అయితే కనుక జనాలకు కూడా అవేర్నెస్ వస్తుంది కదా. సో ఆ వివాహం గురించి తెలియజేయండి. అలానే ముఖ్యంగా సమంత గారి భవిష్యత్తు కూడా ఎలా ఉంటుందో ఉండబోతుందో కూడా చెప్పండి గురుగారు. అంటే సినిమాలో యాక్ట్ చేస్తారా, వీళ్ళిద్దరు భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
తప్పకుండా. ముందుగా ఎవరైతే సమంత గారు రాజుగారు ఉన్నారో వీరిద్దరికీ కూడా వివాహ శుభాకాంక్షలు.
అవును గురుగారు.
ముందుగా మన దీవెనలు అయితే వారికి ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే వారు ఎక్కడ పెళ్లి చేసుకున్నారు, ఏ సిచ్యువేషన్, ఏ విధంగా పెళ్లి చేసుకున్నారు అనేది ఇది తర్వాత. ముందైతే వాడు మ్యారేజ్ చేసుకోవడం అనేది గొప్ప విషయం. ఇప్పుడు అందరూ పెళ్ళి అయినా కూడా నాలుగైదు రకాల ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవటం, లేదా రెండో పెళ్ళి మూడో పెళ్ళిని చేసుకోవటం, ఎక్కడ బయట కనిపించకుండా విచ్చలవిడిగా తిరగటం, ఇలాంటి రోజుల్లో కూడా వారు ఇంకా బంధం ఒకటి ఏర్పరచుకున్నారు. వారు బంధానికి విలువిస్తున్నారు, దేవుడిని నమ్మకంతో ఉన్నారు. ఆవిడ యాక్చువల్లీ క్రిస్టియన్, కానీ హిందూ దేవుళ్ళ మీద నమ్మకంతో ఉన్నారు.
అవును
కానీ చాలా నమ్మకంతో కాకుండా సాంప్రదాయబద్ధంగా కూడా వారు సనాతన ధర్మాన్ని పాటించుకుంటూ ఎంతోమందికి ఎంతోమందికి వారు ఆదర్శంగా నిలబడేటువంటి దాంపత్యంగా ఉండాలని కోరుకుంటూ సమంత గారికి అయితే ముందుగా మ్యారేజీ శుభాకాంక్షలు. పెళ్లి చేసుకున్నందుకు పెళ్లి శుభాకాంక్షలు అన్నమాట.
అవును గురుగారు.
వాళ్ళంతా కూడా సుఖంగా ఉండాలి ముందు. ఇకపోతే వివాహం, ఈ యొక్క ఏ వివాహం అన్నారు?
భూతశుద్ధి వివాహం.
భూతశుద్ధి వివాహం. దీనికి భూతశుద్ధి వివాహం అంటే దీనికి ముందు తాత్పర్యం చెప్తా మీకు. అసలు ఈ భూతశుద్ధి వివాహం ఏంటి అనే దానికి మనం ఈ మాటకి తాత్పర్యం ఏంటంటే, భూతశుద్ధి వివాహం అంటే భూతశుద్ధి అంటే ప్రకృతి, భూత అంటే ప్రకృతి, దెయ్యాలు భూతాలు కాదు. ప్రకృతిలోనూ లభించేటువంటి అన్నీ కూడా గాలి, నీరు, గాలి, నీరు, అలానే ఆకాశం, ఇవన్నీ కూడా ఉంటాయి. భూమి, ఆకాశం, ఇవన్నీ కూడా భూతాలు, పంచభూతాలు అంటారు కదా. ఈ పంచభూతాల సాక్షిగా ఎవరు ఉంటారు అంటే కనుక మనకి ప్రపంచం మొత్తం కూడా ఏలేసేటువంటి వ్యక్తి ఎవరున్నారంటే శివభగవానుడు.
మతాలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, వ్యత్యాసాలకు సంబంధం లేదు, మనకి ఇప్పుడు కొట్టుకు సచ్చేటువంటి గురువులతో సంబంధం లేదు, సనాతన ధర్మంతో సంబంధం లేదు. అన్నిటికీ మూల యుగ పురుషుడిగా, యుగ దేవుడిగా మొదటి అధ్యాయంలో ఎవరు దొరుకుతారు అంటే కనుక శివ భగవానుడు. ఆ శివ భగవాన్ ఆధీనంలోనే అన్నీ కొనసాగుతూ ఉంటాయి. అదే మనకి భూత, పీత, పిచాచ అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ భూతశుద్ధి వివాహం అదే కదా జరిగింది. భూతశుద్ధి అంటే కనుక ప్రకృతిలో లభించేటువంటి వాటి ద్వారా సాక్ష్యం అనమాట. ప్రకృతి సాక్షిగా వివాహం జరిగింది, పంచభూతాలు సాక్షిగా అంటారు. ఓకేనా?
ఓకే.
అదే భూతశుద్ధి అంటే పంచభూతాలు. మనకి చైనా కానీ, నేపాల్ కానీ, యూకేస్ ఇలాంటి దేశాల్లో కూడా పంచభూతాలు సాక్షిగా చేసేటువంటి వివాహాలే సాక్షిగా ఉంటాయి. అక్కడ ఏ దేవుని దగ్గర, దెయ్యాల దగ్గర చేయరు. వివాహం చేసే దగ్గర ఒక మండపం, ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. వారు ఏంటంటే ఐదు చెమ్ముల్లో నీళ్లు తీసుకుంటారు. ఐదు చెమ్ముల నీళ్లు మామిడాకులు, తమలపాకులు తీసుకుంటారు. పసుపు, గంధం వేస్తారు. వేసేసిన తర్వాత పంచభూతాలని ఆహ్వానిస్తారు. వినాయక స్వామివారి సాక్షిగా పంచభూతాలని ఆహ్వానిస్తారు. రెండు నక్షత్రాలు, ఒకటి అరుంధతి, రెండు గాంధర్వి, అరుంధతి. ఈ రెండు నక్షత్రాలను ఆహ్వానించేసి మనకి నేపాల్, చైనా లాంటి దేశాల్లో కూడా ఏది మన సాంప్రదాయాన్ని విలువిచ్చి మన సాంప్రదాయాలు కట్టుదిట్టంగా చేసేటువంటి వివాహాలు విదేశాల్లో కూడా జరుగుతున్నాయి ఈ రోజున.
ఓకే.
అలాంటి వివాహానికి అక్కడ వాళ్ళు ఆహ్వానించి చేసేటువంటి వివాహం అక్కడ కూడా భూతశుద్ధి వివాహం అనే చేస్తారు. వారి యొక్క లాంగ్వేజ్లో వేరే ఉండొచ్చు, మా మాట మార్పు కానీ చేసే పద్ధతి అయితే ఒకటే. అలాంటిది ఇక్కడ కోయంబత్తూరులో సమంత గారు చేసుకున్నటువంటి మ్యారేజ్, అక్కడ ఉండేటువంటి వాతావరణం ఏంటంటే అక్కడ ఈషా ఫౌండేషన్లో జరిగినటువంటి మ్యారేజ్.
లింగభైరవి ఆలయంలో అన్నారు.
లింగభైరవి అంటే కూడా అక్కడ ఏముంటుంది అంటే శివుడు, శివ భగవానుడే ఉంటారు, అమ్మవారు ఉంటారు, శివ భగవానుడు ఉంటారు.
అవును.
అక్కడ ఏమైందంటే పంచభూతాలు అక్కడ సాక్షిగా అక్కడ యోగాశాలలో ఉంటాయన్నమాట. అక్కడ ప్రకృతి వైపరీత్యాలు కాకుండా ప్రకృతి విధంగా చేసుకునేటువంటి వాతావరణం అక్కడ లభ్యపడుతూ ఉంటుంది. ఈషా ఫౌండేషన్ కాబట్టి అక్కడంతా కూడా చాలా సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి, చాలా స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వకుండా ఉండేదానికి చాలా ఆహ్లాదకరంగా ఉండేటువంటి వాతావరణంలో వారు పెళ్లి చేసుకున్నారు.
అవును.
అలాంటి పెళ్లిని మనం వెచ్చేసించి, అలాంటి పెళ్లిని మనం వ్యతిరేక చేసి ఏదో ముహూర్తాలు బాగాలేవు, ఏదో టైం బాగాలేదు, ఇవన్నీ కూడా వేస్ట్.
అదే ప్రెసెంట్ ఏంటంటే మూడము మూడంలో పెళ్లి చేసుకున్నారు అన్నట్లు కూడా మాట్లాడుతున్నారు.
పంచభూతాలే ఉన్నప్పుడు మోడ్యం ఎక్కడ వస్తుంది ఇక్కడ? ఒక పాటండి, మనము ఆకలి వేస్తున్నది, షుగర్ బీపీస్ ఉంటాయి.
అదే. అవును.
మీరు రాహుకాలము, గుళిక కాలము, లేకపోతే దుర్ముహూర్తము ఇవన్నీ లేకుండా భోంచేస్తారా?
ఓకే.
సమయానికి చేసి టాబ్లెట్స్ వేసుకుంటారా?
<chuckles> టైంకి తింటారు.
మరి ఆ రాహుకాలంలో భోంచేస్తే అరుగుతుందా?
లేదు.
మంచి పని చేసేటప్పుడు కాలము, గుణము, వ్యత్యాసం, తిథి, వారము, నక్షత్రము ఏం అవసరం లే. అమావాస్య కొన్ని రాష్ట్రాల్లో చెడు, కొన్ని రాష్ట్రాల్లో అమావాస్య రోజే అన్నీ చేస్తారు, పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు.
అవును. అవును.
ఇకపోతే ఇక మనకి దాంట్లో యాభై ఆరు కులాలు, యాభై ఆరు మతాలు ఉన్నాయి. కులాలు కాదు, కులాలంటే ఐదు వందలు ఉన్నాయి, యాభై ఆరు మతాలు ఉన్నాయి. ఈ యాభై ఆరు మనం మన భారతదేశమే తీసుకోండి, యాభై ఆరు మతాలు సర్టిఫికేట్ బై ఉన్నాయి. ఈ యాభై ఆరు మతాలు అన్నింటిలోనూ హిందూ సాంప్రదాయ ప్రకారంగా పెళ్లి చేసుకునే ఏమైనా ఉన్నాయా?
లేదు.
వాళ్ళు ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇప్పుడు కూడా పెళ్లి చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళకి మోడ్యాలేం లేవు, కానీ ఏడు తరాల పాటు ఉంటారు వాళ్ళు.
అవును.
మరి వాళ్ళకి కూడా మోడ్యం పనికిరాదా? వాళ్ళకి మోడ్యం పనికొస్తుంది కదా, మరి ఎక్కడ లేదు మోడ్యమే?
అవును.
అలాంటి మంచి పని చేసేటప్పుడు ఆలోచించకూడదు. ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో ఒక నియమం, ఒక నిష్ఠ, ఒక పంచాంగం ఏర్పరిచిన తర్వాత ఏదో ఒక నియమం ఉండాలి. దేవుడు ఉన్నాడు అనే భయం ఉంటేనే నువ్వు సరిగా ఉండగలుగుతావు, పోలీసు ఉన్నాడనే భయం ఉంటేనే నువ్వు సరిగా చేయగలుగుతావు. కాబట్టి అవన్నీ కూడా మనం ఏర్పరచుకునే కాబట్టి ప్రకృతిలో అవన్నీ ఉండవు.
ఓకే.
నువ్వు దుర్ముహూర్తంలో గాలి పీల్చుకుంటే పోతావు అంటే దుర్ముహూర్తంలో ముక్కు మూసుకుంటే పోతావు, అంతే కదండి.
హ్మ్.
మరి అన్నీ కూడా ఆలోచించుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు అట్లా ఏమి ఉండదండి. మంచి ముహూర్తాలు చూసి పిల్లలకి అనాలి, మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసుకోవాలి, ఇవన్నీ కూడా కేవలం మనం ఏర్పరచుకున్నటువంటివే.
హ్మ్. ఓకే.
సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి, సనాతన ధర్మంలో విలువలు కాపాడుకోవాలి.
హ్మ్.
పంచాంగం కొన్నిటి వరకే పనిచేస్తుంది.
హ్మ్.
దేవుడు ఉన్నాడు, పంచాంగం ఉంది, రాసులు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుడు పెళ్లి స్వర్గంలో నిర్ణయిస్తారన్నారు, మరి మనం ఎవడు ముహూర్తం పెట్టడానికి?
అవును.
కాబట్టి సమంతగా చేసింది నేను సమర్థిస్తున్నాను. సమంతగా చేసింది చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో మనకి ముహూర్తాలు మోర్జాలు తీసేసేయండి, అవన్నీ పనికిరాని విషయాలు.
హ్మ్.
లవ్ మ్యారేజ్ అని చర్చిలోకి వెళ్ళో, ఏదో ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళో, ఇక్కడ మనకి లేకపోతే అనాథ ఇవి ఉంటాయి కదా, ఏమంటారు పెళ్లి చేసుకునేవి కొన్ని ఉంటాయి, ఆర్య సమాజ్లోకి వెళ్ళో పెళ్లి చేసుకుంటూ ఉంటారు.
అవును. విడిగా జరు
మరి వాళ్ళకి అన్ని ముహూర్తాలు చూసుకుని చేస్తున్నారా?
<chuckles> లేదు.
మరి వాళ్ళ ఎవరు జీవితంలో బాగోలేదా? వాళ్ళ జాతకం ఏంటంటే ఎలా ఉంటుందో చూసుకోవాలి, వారి పరిస్థితి, ఎదుటి వాళ్ళ స్వభావం ఏంటనేది చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మరి అన్నీ చూసుకొని చేస్తే మరి మొదటి పెళ్ళి ఏమైంది? ఇది కూడా మనం తీసుకోవాలి కదా.
అవును.
మంచి ముహూర్తం, ఆకాశం అంత పందిరి, భూదేవంత పీట, ఎంతోమంది సెలబ్రిటీ సమక్షంలో ఎంతో మంత్రోచ్చారణతో చేసినటువంటి మొదటి మ్యారేజీ ఏమైంది?
అవును.
మరి అది ముహూర్తానికి చేశారుగా, అంతే కదండి.
హ్మ్.
మనం అన్నీ ఆలోచించుకోవాలి కదా.
అవును.
కాబట్టి అలాంటి ఏమీ లేవు. కాబట్టి ఆవిడకు ఉన్నటువంటి దోషాలు ఉన్నాయి కొన్ని. ఆ దోషాలు పటాపంచలేదానికి కూడా ఈ ప్రకృతి సాక్షిగా చేసేటువంటి వివాహమే ఈ భూతశుద్ధి వివాహం అని చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మరి ఇంకొకటి ఏంటంటే ఆవిడ ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి మొదటి మ్యారేజ్తోనే వెళ్ళిపోయినాయి.
హ్మ్. హుహు.
మొదటి మ్యారేజ్తో దోషాలు వెళ్ళినాయి. ఇక కొద్ది గొప్ప ఏమైనా దోషాలు ఉంటే అవి రెండో మ్యారేజ్తో వెళ్ళిపోతాయి. కాబట్టి రెండో మ్యారేజ్తో దోషాలు వెళ్ళవు.
హ్మ్.
ఎలాంటి పెళ్లి చేసుకుంటే దోషాలు వెళ్ళిపోతాయి. ఒక్కొక్కరి పెళ్లికి ముందు అరటి చెట్టుకి పెళ్లి చేస్తారు, గౌరీమాతకి ఇచ్చి పెళ్లి చేస్తారు, వెంకటేశ్వర స్వామి వారిని కూర్చోబెట్టి పెళ్లి చేస్తారు.
ఓకే. అవును. హ్మ్.
ఇలాగ చేసేటువంటి సాంప్రదాయాలు కొన్ని సాంప్రదాయాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి.
హ్మ్.
అలానే వీరు కూడా ఈ భూతశుద్ధి వివాహం అనేది కూడా అదే దానికి వస్తుంది తప్పితే గాంధర్వ వివాహం అని ఉంటుంది.
హ్మ్.
మనకు ఒకప్పుడు రాజులు పెళ్లి చేసేవారు, ఐదు రోజులు పెళ్లి చేసేవారు. ఈ ఐదు రోజుల్లో పెళ్లి మూడో రోజు గాంధర్వ వివాహం అని ఉంటుంది.
హ్మ్.
ఈ గాంధర్వ వివాహం రోజున భూతశుద్ధి వివాహంగానే చేస్తారు. వీళ్ళు ఉన్నటువంటి దోషాలు కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, ఇలానే కలత్ర దోషం, పితృదోషాలు ఇంకా ఏమైనా ఉంటే కూడా ఆ దోషాలన్నీ పటాపంచలేదానికి వీరిలో ఏదన్నా ఇంకా వీరిలో ఏదైనా హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం ఎవరైనా చేసి ఉన్నా, ఎవరైనా మందు పెట్టున్నా, ఏదైనా ఆరోగ్య సమస్యలు బాగలేకపోయినా కూడా అవన్నీ కూడా పటాపంచలేదానికి పెళ్ళికి రెండు రోజుల ముందే చేసేటువంటి గాంధర్వ వివాహం అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ గాంధర్వ వివాహం చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద స్టోరీ గాంధర్వది. ఈ గాంధర్వ వివాహం బుక్ దొరుకుతుంది, ఎవరికైనా కావాలంటే చూసుకుంటే నూట ముప్పై రెండు పేజీ నుంచి నూట యాభై ఏడు పేజీ వరకు కూడా దొరుకుతుంది.
ఓకే.
దీంట్లో భూత సిద్ధి వివాహం గురించి స్పష్టంగా రాసి ఉంటుంది. ఎవరికైనా తెలియదు చదువుకోవచ్చు, నా దగ్గర రావడం అవసరంలా. అయితే ఈ భూత శుద్ధి వివాహంలో ఇలాంటి గ్రహాలకు సంబంధించినటువంటి దానాలు చేసుకుంటూ ఈ నవధాన్యాలు దానాలు చేసి నవగ్రహాలన్నీ ఆహ్వానించి చేసేటువంటి వివాహంలో ఒక తంతు ఇదొకటైతే అగ్నిహోత్ర అంటారు.
ఓకే.
అగ్నిహోత్రాన్ని వెలిగించేసి అగ్నిహోత్రం ముందు తిరిగేసి చేసే వివాహంలో క్రామ క్రోధ అన్నీ పోయేసి మోక్షానికి దారి తీసేటువంటి వివాహమే ఈ యొక్క గాంధర్వ వివాహంలో భాగంగా ఈ యొక్క భూత సిద్ధి వివాహం అనేది ప్రత్యేకత. ఎవరికైనా సరే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, కలత్ర దోషాలే కాకుండా ఇంకేదైనా దోషాలున్నా కూడా ఆ దోషాలను పటాపంచలేదానికి మనం కూడా ఎవరైనా పెళ్లి కాని వారు ఉంటే ఇంకా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇలాంటి భూతశుద్ధి వివాహాలని చేసుకోవచ్చు.
ఓకే.
చేసుకుంటే కూడా అన్ని రకాల దోషాలు పోతాయి. ఎక్కడో గోకర్ణ వెళ్ళాను, ఇరవై మూడు వేల రూపాయలు ఇచ్చేసాను గురువు గారికి, ఆయన పూజలు చేయించాడు, నాకు అన్ని పటాపంచలు అంటే అప్పు చేస్తారు తప్పితే దేనికి ఉపయోగం లేదు. అలాంటి ఏం అవసరంలా. ఇలాంటి వివాహం కనుక చేసుకున్నట్టయితే ఆల్రెడీ పెళ్ళి అయిన వారు కూడా భార్యాభర్తలు వెళ్ళేసి మళ్ళీ కూడా అక్కడ వివాహం చేసుకోవచ్చు. అలాంటి భూతశుద్ధి వివాహం చేసుకున్నట్టయితే వారిలో అన్యోన్యత, ఆప్యాయత, అనురాగం, ప్రేమ అన్నీ కూడా పెరుగుతాయి. పిల్లలు లేని వారికి పిల్లలు కూడా పుడతారు. ఇలాంటి వివాహానికి ప్రత్యేకత ఉంటుంది కాబట్టి సమంత గారికి సమర్థిస్తాం, సమంత గారికి శుభాకాంక్షలు చెబుదాం.
ఓకే.
సమంత గారికి ఈ మ్యారేజ్ చేసుకోవడంలో రాహుకాలం ఉంది, గుళిక కాలం ఉంది, ఈరోజు ముహూర్తం లేదు, మోర్జ్యం ఉంది, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ పెళ్ళి అనేది సుసంపన్నంగా ఉండాలి. ఇకపోతే జీవితంలో జీవితంలో యాడ్ చేయటం అనేది వారి వారి సొంత అభిప్రాయం.
ఫ్యూచర్లో యాక్ట్ చేస్తారా గురుగారు?
అది ఆవిడ జాతక ప్రకారంగా అయితే యాడ్ చేసేది అయితే కనిపిస్తుంది.
ఓకే.
ఇకపోతే ఆవిడ జాతకం ప్రకారం యాడ్ చేసేది కనిపిస్తుంది. ఆవిడ జాతక ప్రకారంగా ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మరి రెండో పెళ్లి కూడా ఉంటుందని కొంతమంది దరిద్రులు అంటూ ఉంటారు. ఇక రెండో పెళ్లి గురించి మాట్లాడుకోవాలంటే వారి యొక్క ఆలోచన, వారి యొక్క విధానం, ఒక్కొక్క నాలుగు పెళ్లి చేసుకుంటే లేదు రెండో పెళ్లికి ఏమవుతుంది, తప్పేం లేదు కదా. కాబట్టి వారి యొక్క ఆలోచన, చింతన, వారి యొక్క ఆచరణ, వారి యొక్క పద్ధతి, విధానం, మనస్సు ఎట్లా చెబితే అలా వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రజెంట్ ప్రస్తుతానికైతే వారికి శుభాకాంక్షలు మాత్రమే చేద్దాం. రేపటి రోజు జరిగే దాని గురించి అయితే ఆలోచిద్దాం. వారి ఇరువురి జాతకం అయితే బాగుంది. నేను పరిశీలన చేసిన దాన్ని బట్టి అయితే వారి జాతక ప్రకారంగా దోషాలు కూడా పటాపంచలేదానికి, ఆ నరదిష్టి నరఘోష కూడా పోయేదానికి ఈ భూతశుద్ధి వివాహం అనేది ఖచ్చితంగా వీరు చేసిన మంచి పని కాబట్టి మనం ఖచ్చితంగా ఆహ్వానిద్దాం. ఇంకెవరైనా దోషాలతో ఉండేవారు ఈ వివాహం చేసుకోవచ్చు. అలానే సమంత గారికి అయితే ముందుగా మనం శుభాకాంక్షలు అయితే తెలుపుదాం.
ధన్యవాదాలు గురుగారు.